ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరలా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. దేవుని కృప నిరంతరముండును అనేది ఎంతవరకు నిజము? బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల ఆయన కృప నిరంతరముండును అనే వాక్యాన్ని మనం చదువుతూ ఉంటాం. ఉదాహరణకు వందవ కీర్తన ఐదవ చరణములో, నూట పద్దెనిమిదవ కీర్తన మొదటి చరణములో దేవుని కృప నిరంతరము ఉండునా లేక దేవుని కృప కొంతవరకే నిలుచునా? ప్రియులరా, కాలాలను బట్టి చూస్తే దేవుని కృప అన్ని కాలములలో అన్ని యుగములలో అందరికీ చూపబడుతుంది. కానీ వ్యక్తిగతంగా అయితే ఆయన కృపను ఎవరైతే వ్యర్థం చేసుకుంటారో వారికి దేవుడు తన కృప విషయములో కోత విధిస్తాడు. దీనికి చక్కటి ఉదాహరణ సౌలు. సౌలుకు దేవుడు తన కృపను చూపి గాడిదలు వెదకటానికై వెళ్ళిన సౌలును, తన దృష్టికి తాను అల్పునిగా భావించుకున్న సౌలును అధికునిగా చేసి ఇశ్రాయేలీలకు మొదటి రాజుగా నియమించాడు. ఈ నియామకములో సౌలు యొక్క తల్లిదండ్రుల ప్రమేయం గాని సౌలు ప్రమేయం గాని ఏమీ లేదు, అంతా దేవుని కృప. అయితే సౌలు దేవునికి దైవ సేవకుడైన సమూయేలుకు అవిధేయత చూపుట ద్వారా కృపను పోగొట్టుకున్నాడు. ఈ విషయం స్పష్టంగా బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. నేను అతనికి తండ్రినయుందును, అతడు నాకు కుమారుడయుండును. నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నా కృపను చూపక మానను. ప్రియులరా, దావీదుతో దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు, నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానేశాను అంటున్నాడు. ఎందుకు మానేశాడు? సౌలు యొక్క అవిధేయత. మనము దేవుని వాక్యమునకు అవిధేయత చూపినప్పుడు కృపలో కోత విధించబడుతుంది. మనం చదువుకున్న మూల వాక్యములో అపోస్తులైన పౌలు కృపను వ్యర్థము చేసుకొనవద్దని బ్రతిమాలుతున్నాడు. అమెరికా దేశంలోని దక్షిణ కరోలినా ప్రాంతంలో ఒక లాడ్జీ ఉందంట. ఆ లాడ్జిలో బస చేసే దైవ సేవకులు రూము నిమిత్తము ఏమీ చెల్లించక్కర్లేదట. భోజనంతో సహా అంతా ఉచితమట. విషయము తెలుసుకున్న ఒక సేవకుడు ఆ లాడ్జిలో రూము తీసుకుని బస చేశాడు. అయితే ఆ లాడ్జి సూపర్వైజర్ ఆ దైవ సేవకుణ్ణి కనిపెడుతూ ఉన్నాడు. ఉదయాన్నే లేచినప్పుడు, అల్పాహారము తీసుకునేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, ఆ దైవ సేవకుడు బయటికి వెళ్ళేటప్పుడు, ఆ దైవ సేవకుడు పండుకొనినప్పుడు ఆ దైవ సేవకుని యొక్క ప్రవర్తనను, పద్ధతిని పరిశీలిస్తున్నాడు. ఆ దైవ సేవకుడు రూమును ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు ఆ సూపర్వైజర్ పిలిచి, దయచేసి మీరు రూము అద్దె, భోజనమునకు, అల్పాహారమునకు బిల్లు చెల్లించి వెళ్ళండి అని చెప్పాడు. ఆ మాటకు ఉలిక్కిపడిన దైవ సేవకుడు, దైవ సేవకులకు అంతా ఉచితమే కదా, నన్నెందుకు డబ్బు అడుగుతున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ సూపర్వైజర్, మీరు వచ్చినప్పటి నుంచి నేను గమనించాను, మీరు ఒక దైవ సేవకునిలా ప్రవర్తించలేదు. ఉదయం లేచేటప్పుడు ప్రార్థన చేయలేదు, అల్పాహారం తీసుకునేటప్పుడు ప్రార్థన చేయలేదు, భోజనం చేసే ముందు ప్రార్థన చేయలేదు, బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయలేదు, చివరికి పండుకునేటప్పుడు కూడా మీరు ప్రార్థన చేయలేదు. మీరు ఒక సామాన్య మానవుని వలె ప్రవర్తించారు గనుక సామాన్య మానవుని వలె బిల్లు చెల్లించి వెళ్ళండి అని గట్టిగా చెప్పాడు. ఆ మాటలకు ఆ దైవ సేవకుడు సిగ్గుపడి కిమ్మనకుండా బిల్లు చెల్లించి బయటపడ్డాడు. ప్రియులారా, కృపను పోగొట్టుకోవటం అంటే అదే. ఎడతెగక ప్రార్థించండి అని బైబిల్ చెప్తోంది. విసుగక నిత్యము ప్రార్థన చేయండి అని యేసుప్రభు చెప్పారు. మనము ప్రార్థించకుండా సోమరులుగా ఉండి దేవుని కృపను పోగొట్టుకుంటున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ప్రార్థన చేశారా? ఈరోజు మీ జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నారా? ఒకవేళ మీరు ప్రార్థించకుండా ఉంటే దేవుని వాక్యానికి అవిధేయులై కృపను పోగొట్టుకుంటారేమో. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. సౌలుకు నీ కృపను చూపక మానినట్లు మా బిడ్డలు ఎవరికీ నీ కృపను చూపకుండా ఉండవద్దని ప్రాధేయపడుతున్నాను. అలాగే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ అనుదినము ప్రార్థించి నీ కృపలో కొనసాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.